Telugu Desam party S C S T నియోజకవర్గాల్లో మొదటి నుంచి కూడా కొంత వీక్, కొంత బలహీనంగా ఉంటుంది. అది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎన్నికల్లో బాగా కనిపించిందండి. రెండు వేల పద్నాలుగులో కొంతవరకు నయం. సో ఈసారి ఎట్లా ఉండబోతోంది ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో? దీని మీద ఒక సర్వే జరిగిందండి. ఈ సర్వే చేసింది పీపుల్స్ పల్స్ అనేటువంటి సర్వే సంస్థ. ఈ పీపుల్స్ పల్స్ అనే సంస్థ కొంత కన్జర్వేటివ్ సంస్థ. అందువల్ల దీని యొక్క సర్వే ఫలితాలు వాస్తవానికి చాలా దగ్గరగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల నేను ఈ సర్వేని తీసుకొని దీని గురించి మాట్లాడుతున్నాను. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎట్లా ఉండబోతోంది అనే సర్వే చేశారండి. ఈ సర్వే ఎప్పుడు చేశారంటే మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ మూడవ తేదీ మధ్యలో అనమాట. అంటే లేటెస్ట్ పోల్ ఇది. సో లేటెస్ట్గా ఎట్లా ఉంది పరిస్థితి, మొత్తం ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు కలిపి ఏపీలో ముప్పై ఆరు ఉన్నాయండి సీట్లు. ఈ ముప్పై ఆరులో ఇరవై తొమ్మిది ఎస్సీ సీట్లు, ఏడు ఎస్టీ సీట్లు. ముందుగా ఎస్సీ సీట్లలో పరిస్థితి ఎలా ఉన్నది అనేది చూద్దాం. పీపుల్స్ పల్స్ వారి లెక్క ప్రకారం ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి ఇప్పుడు నలభై రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఓట్ల ఓటింగ్ ఉందండి. అదే కూటమికైతే అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఒక శాతం ఓటింగ్ ఉంది. అంటే కూటమికి దాదాపుగా తొమ్మిది శాతం ఓటింగ్ ఎక్కువ ఉందండి. అదర్స్ అని చెప్పి ఐదు పాయింట్ మూడు ఆరు శాతం ఇచ్చారు. సో రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఈసారి కూటమికి ఎస్సీ సెగ్మెంట్స్లో ఓటింగ్ ఎక్కువగా వస్తుంది. ఇది ఓ సీట్లుగా కన్వర్ట్ చేస్తే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి? వైఎస్ఆర్సీపీకి ఈ మొత్తం ఇరవై తొమ్మిదిలో పది సీట్లు వస్తాయండి ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గాల్లో. అదే కూటమికి అంటే టీడీపీ ప్లస్ జనసేన ప్లస్ బీజేపీకి పంతొమ్మిది సీట్లు వస్తాయి. సో కూటమికి పంతొమ్మిది, వైఎస్ఆర్సీపీకి పది ఎస్సీ సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ పోలు ప్రకారం. ఇక్కడ ఒకటి మనం గతంలో ఎట్లా ఉందో ఒకసారి చూద్దామండి. ముందు గతంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కదా పోటీ చేసింది వైఎస్ఆర్సీపీ. వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో బలంగా ఉంది. సో రెండు వేల పద్నాలుగులో ఓడిపోయింది యాక్చువల్గా ఆ పార్టీ, అధికారాన్ని చేజిక్కించుకోలేకపోయింది. అయినా కూడా ఎస్సీ నియోజకవర్గాల్లో ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాల్లో పదమూడు సీట్లు గెలుచుకుంది. వేరాజ్ టీడీపీ వారు పదహారు సీట్లు మాత్రమే గెలుచుకున్నారు. అంటే ఒక మూడు సీట్లు ఎక్కువ గెలుచుకున్నా కూడా టీడీపీ రెండు వేల పద్నాలుగులో గెలిచి అధికారంలోకి వచ్చింది, ఆ విషయం తెలుసు. అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి పరిస్థితులు ఎట్లా మారినాయో చూడండి. వైఎస్ఆర్సీపీకి ఇరవై తొమ్మిదిలో ఇరవై ఏడు సీట్లు వచ్చినాయండి. అంటే ల్యాండ్ స్లైడ్ విక్టరీ అన్నమాట. ఓవర్వెల్మింగ్ మెజారిటీ వచ్చింది ఇరవై తొమ్మిదిలో ఇరవై ఏడు సీట్లు.
టీడీపీకి రెండు వేల పంతొమ్మిదిలో ఒకే ఒక్క ఎస్సీ సీటు వచ్చింది. ఇంకొక సీటు జనసేన పార్టీకి వెళ్ళింది, రాపాక వరప్రసాద్కి. సో ఆ రకంగా చూసినప్పుడు వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిదిలో చాలా డామినెన్స్ చూపించిందండి ఎస్సీ నియోజకవర్గాల్లో, ఇరవై తొమ్మిదిలో ఇరవై ఏడు గెలుచుకొని. ఇక్కడ ఒక ఆసక్తికరమైన అంశం ఏంటంటే ఎస్సీ నియోజకవర్గం అయినా ఎస్టీ నియోజకవర్గం అయినా కూడా అక్కడ ఇతర కులాల వాళ్ళు చాలామంది ఉంటారు. ఎస్సీ నియోజకవర్గం అంటే అందరూ ఎస్సీలు మాత్రమే ఉండరు. యాక్చువల్గా ఎస్సీల కంటే మిగతా వాళ్ళు ఇంకా చాలా ఎక్కువ ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. సో అక్కడ మిగతా కులాల వాళ్ళు ఎట్లా ఓటింగ్ చేస్తున్నారు అనేది కూడా మనకి లెక్కలో తెలుస్తోందండి. ఇందులో గతంలో నేను పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పరిస్థితి ఎట్లా ఉండబోతోంది అని చెప్పి ఇదే పీపుల్స్ పల్స్ వాళ్ళు సర్వే చేశారు. ఆ సర్వే ఫలితాల గురించి మాట్లాడేటప్పుడు నేను అబ్జర్వ్ చేసినటువంటి ఒక హైలైట్ ఏమిటి అంటే, ఆంధ్రాలో ప్రజలందరూ కూడా రెండు వర్గాలుగా చీలిపోయారు. కొన్ని కులాలు క్లియర్గా వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపితే మరికొన్ని కులాలు క్లియర్గా కూటమి వైపు మొగ్గు చూపినాయి అన్నమాట. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉన్నదండి. ఇక్కడ కూడా అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. ఇది చూస్తే మనకి ఇక్కడ చూడండి, కూటమికి అంటే టీడీపీ జనసేన బీజేపీ కూటమికి ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తున్నారు? కాపులు, కమ్మవారు, వైశ్యులు, ఇతర సోకాళ్ళ అగ్రకులాల వారు, బీసీలు, మాదిగలు, అలాగే ఇతర ఎస్సీ కులాల వారు అంటే మాలా మాదిగ కాకుండా వీళ్ళంతా కూడా కూటమికి కూటమి వైపు మొగ్గు చూపుతున్నారండి. వేరేజ్ వైఎస్ఆర్సీపీకి రెడ్లు, బ్రాహ్మణులు, ముస్లింలు, క్రిస్టియన్లు, మాలలు, ఎస్టీలు కూడా వీళ్ళంతా బాగా మొగ్గు చూపుతున్నారు వైఎస్ఆర్సీపీ వైపు. ఒకసారి నంబర్స్ చూద్దామండి, క్లారిటీ వస్తుంది. మీరు ఏ కులాలు ఈ కూటమి వైపు మొగ్గు చూపుతున్నాయి ముందే చెప్తాను. కాపులు ఇరవై నాలుగు శాతం మంది మాత్రమే వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపితే టీడీపీ జనసేన బీజేపీ వైపు డెబ్బై మూడు శాతం మంది ఉన్నారు. కమ్మవారు పది శాతం వైసీపీకి ఓటేస్తే ఎనభై తొమ్మిది శాతం కూటమికి ఓటేస్తామని చెప్పారు. వైశ్యులు ఇరవై నాలుగు శాతం వైసీపీకి ఓటే వేస్తామంటే కూటమికి అరవై ఎనిమిది శాతం మంది ఓటేస్తామన్నారండి. అలాగే ఇతర కులాల వారు, ఇతర సోకాళ్ళ అగ్రకులాల వారు ఇరవై నాలుగు శాతం మంది మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఓటేస్తా ఉన్నారు. అరవై ఏడు శాతం మంది కూటమి అభ్యర్థికి ఓటేస్తా ఉన్నారు. బీసీలు ముప్పై ఐదు శాతం మంది వైసీపీకి ఓటేస్తా ఉన్నారు. అరవై శాతం మంది కూటమి అభ్యర్థికి ఓటేస్తా ఉన్నారు. మాదిగలు ముప్పై తొమ్మిది శాతం మంది వైఎస్ఆర్సీపీకి ఓటేస్తా ఉన్నారు. యాభై నాలుగు శాతం మంది కూటమికి ఓటేస్తా ఉన్నారు. ఇతర ఎస్సీ కులాలు అంటే మాలా మాదిగ కాకుండా ఉండేటువంటి ఇతర ఎస్సీ కులాల వారు నలభై రెండు శాతం మంది వైసీపీకి ఓటేస్తామంటే నలభై ఆరు శాతం మంది కూటమి అభ్యర్థులకు ఓటేస్తా ఉన్నారు.
అదే వైఎస్ఆర్సీపీకి ఓటేసేటువంటి కమ్యూనిటీస్ ఏవో చూడండి. రెడ్లు డెబ్బై నాలుగు శాతం మంది వైఎస్ఆర్సీపీకి ఓటేస్తా ఉన్నారండి. ఇరవై నాలుగు శాతం మంది మాత్రమే కూటమి అభ్యర్థికి ఓటేస్తా ఉన్నారు. బ్రాహ్మణులు నలభై ఏడు శాతం మంది వైసీపీకి ఓటేస్తా ఉంటే నలభై ఐదు శాతం మంది మాత్రమే కూటమి అభ్యర్థికి ఓటేస్తా ఉన్నారు. ముస్లింలు యాభై ఐదు శాతం మంది వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. నలభై శాతం మంది మాత్రమే కూటమి అభ్యర్థులకు ఓటేస్తా ఉన్నారు. క్రిస్టియన్లు అరవై తొమ్మిది శాతం మంది వైసీపీకి మొగ్గు చూపుతున్నారు. ఇరవై రెండు శాతం మంది మాత్రమే కూటమి వైపు చూస్తున్నారు. మాలలు యాభై తొమ్మిది శాతం మంది వైసీపీకి అనుకూలం, ముప్పై నాలుగు శాతం మంది మాత్రమే కూటమికి అనుకూలం. ఎస్టీలు యాభై ఒక్క శాతం మంది వైసీపీకి అనుకూలం, నలభై నాలుగు శాతం మంది మాత్రమే కూటమికి అనుకూలం. ఇందులో చెప్పుకోదగ్గ విషయాలు రెండు మూడు ఉన్నాయి. ఇప్పుడు కాపులు, కమ్మలు కూటమి వైపు మొగ్గు చూపుతున్నాయంటే పెద్ద ఆశ్చర్యకరం కాదు. కానీ బ్రాహ్మణులు వైసీపీ వైపు ఎక్కువగా మొగ్గు చూపటం అనేది కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది. అంటే మార్జినల్ డిఫరెన్స్ అయినప్పటికీ, అంటే వైసీపీకి నలభై ఏడు శాతం, కూటమికి నలభై ఐదు శాతం అయినా కూడా బ్రాహ్మణులు ఇప్పటికీ కూడా ఎక్కువ మంది వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. రెండవది క్రిస్టియన్లది ఆబ్వియస్ అండి. క్రిస్టియన్లు పూర్తిగా ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. ఓన్లీ ఇరవై రెండు శాతం మంది మాత్రమే కూటమి వైపు చూస్తున్నారు. డెబ్బై శాతం వరకు జగన్కే ఓటేద్దామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అదేవిధంగా మాలలు కూడా అందరికీ ఇది కూడా దాదాపుగా తెలుసు. దాదాపు అరవై శాతం మంది ఒక మేజర్ సెక్షన్ ఆఫ్ మాలాస్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేద్దామని చెప్పి అనుకుంటున్నారు. చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మాదిగల్లో మాత్రం సబ్స్టాన్షియల్ నంబరు, అంటే దాదాపుగా యాభై ఐదు శాతం మంది కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. నలభై శాతం మంది మాత్రమే ఇటు జగన్మోహన్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపుతున్నారు. ఎస్టీల్లో కూడా నలభై నాలుగు శాతం వరకు ఉన్నది, పర్వాలేదు కూటమికి. కానీ వైసీపీ వైపు యాభై ఒక్క శాతం మంది మొగ్గు చూపుతున్నారు. సో ఈ వ్యవహారాలు ఇంతకుముందు చెప్పినట్టుగా క్లియర్గా there is a divide, ఒక వెర్టికల్ డివైడ్ కనిపిస్తోంది సమాజంలో, తెలుగు సమాజంలో, ఆంధ్ర సమాజంలో. ఓవరాల్గా చూసినప్పుడు సోకాళ్ళ అదర్ క్యాస్ట్, అలాగే ఇతర బీసీ వర్గాలు ప్రధానంగా ఇటువైపు చూస్తున్నాయండి, కూటమి వైపు. వేరాజ్ ముస్లిములు, క్రిస్టియన్లు, అలాగే మాలలు, మాదిగలు, మేజర్గా మాలలు అనుకోండి, మాదిగలు మెజారిటీ ఇప్పటికీ కూటమి వైపే ఉన్నారు. మాలలు, అలాగే షెడ్యూల్డ్ ట్రైబ్స్ కూడా వీళ్ళు సాలిడ్గా జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. అది గతంలో మనం పవన్ కళ్యాణ్ పిఠాపురంలో కూడా చూసాం, అదే ఇక్కడ కూడా రిఫ్లెక్ట్ అవుతోంది. అందువలనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి అనుకుంటున్నా కూడా ఆయనకి ఇప్పటికీ ఆ బలమైన ఓటు బ్యాంకు నిలబడింది. అది ముస్లింలు, క్రిస్టియన్లు, మాలలు, గిరిజనులు, వీళ్ళు బలంగా నిల ఉన్నారు అపార్ట్ ఫ్రమ్ రెడ్డీస్.
బ్రాహ్మిన్స్ కూడా ఉండటం అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం అండి ఇందులో నాకు. ఒకసారి ఈ ఎస్సీ అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఇరవై తొమ్మిది అనుకున్నాం కదా, ఇరవై తొమ్మిదిలో గతంలో ఎట్లా ఉన్నది, రెండు వేల పద్నాలుగులో వైసీపీకి పదమూడు సీట్లు వస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఇంతకుముందు చెప్పినట్టుగా ఇరవై ఏడు సీట్లు వాళ్లే గెలుచుకున్నారు. టీడీపీకి రెండు వేల పద్నాలుగులో పదహారు సీట్లు వస్తే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి ఒక్క సీటు మాత్రమే వచ్చింది. జనసేనకి మరొక సీటు వచ్చింది. ఇప్పుడు మా తాజాగా జరిగినటువంటి సర్వే ప్రకారం అయితే ఈసారి మెజారిటీ సీట్లు మళ్ళీ కూటమికే వస్తాయి. ఇరవై తొమ్మిదిలో పంతొమ్మిది సీట్లు కూటమికి వస్తాయి, పది సీట్లు వైసీపీకి వస్తాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఓటింగ్ పర్సంటేజ్ ఎట్లా ఉంది అని ఒకసారి చూస్తే వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీస్లో బలంగా ఉందండి. అంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా కూడా ట్రాన్స్ఫర్ అయింది జగన్మోహన్ రెడ్డి గారికి. రెండు వేల పద్నాలుగులో వైసీపీకి నలభై ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం ఉంటే అది రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి యాభై రెండు పాయింట్ ఆరు ఎనిమిది శాతానికి పెరిగిందండి. అందువలన గెలవగలిగాడు ఆయన అంత మెజారిటీతోటి. టీడీపీకి రెండు వేల పద్నాలుగులో నలభై ఏడు పాయింట్ ఏడు తొమ్మిది అంటే దాదాపుగా వైసీపీకి టీడీపీకి ఒకేలాగా వచ్చినాయండి ఎస్సీ కా నియోజకవర్గాల్లో ఓట్లు. అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మాత్రం చాలా తేడా వచ్చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో అంతకుముందు రెండు వేల పద్నాలుగులో నలభై ఏడు శాతం వస్తే పంతొమ్మిదికి వచ్చేసరికల్లా ముప్పై ఏడు శాతం మాత్రమే టీడీపీకి వచ్చినాయి. అందువల్లే వాళ్ళు ఒక్క సీటు మాత్రమే గెలుచుకోగలిగారు ఆ ఏడాది. అప్పుడు జనసేన పార్టీకి దాదాపు ఆరు శాతం వచ్చినాయండి, ఇది ఎస్సీ అసెంబ్లీ సెగ్మెంట్స్లో కూడా. సో అది కూడా సబ్స్టాన్షియల్ నెంబరే యాక్చువల్గా. ఇక ఎస్టీ నియోజకవర్గాల సంగతికి వస్తే ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఏడు సీట్లు ఉన్నాయి ఎస్టీ సీట్లు మొత్తం ఆంధ్రప్రదేశ్లో. అందులో ఇప్పుడు పరిస్థితి ఏమిటాయా అంటే ఇప్పుడు చేసిన సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీకి నలభై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు శాతం ఓటింగ్ ఉంటే కూటమికి నలభై ఆరు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఉంది, మిగతా వాళ్ళకి ఐదు పాయింట్ మూడు ఐదు శాతం ఉంది. అంటే Y S R C P is ahead in S T constituencies. అక్కడ పోయినసారి చాలా భారీగా గెలిచారండి. పోయినసారి చూద్దాం ఒకసారి. రెండు వేల పద్నాలుగులో ఏడులో ఆరు సీట్లు వైసీపీకి వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికల్లా ఏడుకి ఏడు సీట్లు ఎస్టీ సీట్లు వైఎస్ఆర్సీపీకే వచ్చినాయి. టీడీపీకి రెండు వేల పద్నాలుగులో ఒకటి వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో జీరో. సో అది మనకి కనిపిస్తుంది ఆ కంటిన్యూషన్ ఇప్పటికీ కూడా. సో ఇప్పుడు ఎట్లా ఉండవచ్చు, ఇది కనుక సీట్ల రూపంలో కన్వర్ట్ చేస్తే ఈ ఓటింగ్ పర్సంటేజ్ని ఎంత రావచ్చు అంటే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఏడు సీట్లలో ఐదు రావచ్చు. గతంలో రెండు వేల పద్నాలుగులో ఆరు వచ్చినాయి, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏడు వచ్చినాయి అని చెప్పుకున్నాం కదా. అది రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఐదు వస్తున్నాయి. టీడీపీ జనసేన బీజేపీ కూటమికి రెండు సీట్లు వస్తున్నాయి. అంటే మార్జినల్ ఇంప్రూవ్మెంట్ మాత్రం ఉన్నది టీడీపీకి, కానీ చెప్పుకోదగ్గ ఇంప్రూవ్మెంట్ ఎస్టీ కాన్స్టిట్యున్సీస్లో టీడీపీకి కానివ్వండి కూటమికి కానివ్వండి లేదు అని స్పష్టం దీని ద్వారా మనకి.